ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న జనం వాయిస్ న్యూస్ కు స్వాగతం.
జనం వాయిస్ న్యూస్కి స్వాగతం. బీసీ రాజ్యాధికార సమితి వ్యవస్థాపక అధ్యక్షులు మరియు B C J A C co chairman Dasu Suresh ఆదేశాల మేరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని బంద్కు పిలుపునివ్వడం జరిగింది. దానిలో భాగంగానే వరంగల్ జిల్లా వ్యాప్తంగా పెద్ద ఎత్తున బంద్ నిర్వహించడం జరిగింది. వివిధ పార్టీలకు సంబంధించినటువంటి నాయకులు బంద్కు మద్దతు తెలియజేశామని చెబుతున్నారు. కానీ వారి సొంత ఎజెండాల కిందనే పనిచేసుకుంటున్నారు. అగ్రవర్ణ నాయకులు ఎవరైతే ఉన్నారో వారు చెప్పిన విధంగానే కొంతమంది వ్యవహరిస్తున్నారు. ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ముందుకు వచ్చి బీసీ సమాజానికి నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తామని చట్టసభల్లో ఆమోదం పొందే వరకు వెనకడుగు వేయొద్దని బీసీ సమాజం కోరుతుంది. లేని పక్షంలో మీ రాజకీయ పదవులను తృణప్రాయంగా వదులుకోవాలని, అలా కాని ఎడల గ్రామాలలో పట్టణాలలో తిరగనివ్వమని చెప్పి టీసీ సంఘాలన్నీ ముక్తకంఠంతో తెలియజేస్తున్నాయి. నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించండి, మీరు ఎన్నికలకు పోతామంటే మీ పదవులకు రాజీనామాలు చేసి మళ్ళీ మీ చిత్తశుద్ధిని నిరూపించుకుని ఎలక్షన్లలో నిలబడాలని మా బీసీ రాజ్యాధికార సమితి బీసీ జేఏసీ నుంచి కోరడం జరుగుతుంది. ఈ ఉద్యమం ఉధృతం కాక ముందుకే మీరు మేల్కొని బీసీ సమాజానికి నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించకపోతే మీరు శాశ్వతంగా రాజకీయ పదవులను వదులుకోవాల్సి వస్తుందని హెచ్చరిస్తున్నాము. ఈ యొక్క బంద్లో వరంగల్ జిల్లా అధ్యక్షులు వంగ రవి యాదవ్, బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు డేగల శ్రీనివాస్ గారి సమితి, వరంగల్ జిల్లా యూత్ కన్వీనర్ కడారి రాజు యాదవ్, జిల్లా ఆర్గనైజింగ్ సెక్రటరీ కొక్కు అశోక్ ముదిరాజ్, మహిళా నాయకురాలు ములుకా ఇందిర, జిల్లా నాయకుడు సిల్వర్ రవీందర్, యూత్ నాయకులు కన్నబోయిన పెంచాల యోగేశ్వర్, ముక్కు సంపత, మానస, కృష్ణవేణి, సరోజన, పూర్ణచందర్, శ్రీనివాస, శివ, గణేష్, వైష్ణవి, సుమ, హరీష్ తదితరులు భారీ ఎత్తున పాల్గొని బంద్ చేయడం జరిగింది.
తెలియజేసేది ఒకటి, మీ ఉన్నటువంటి పదవులకు రాజీనామా చేసి ఎమ్మటే మీరు బీసీ జెండాను ఎత్తుకొని బీసీ ఉద్యమంలో మీరు పాల్గొనాలని చెప్పి చెప్తున్నాము. కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ అయినా, రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అయినా, వివిధ రాజకీయ పార్టీలు అయినా, టీఆర్ఎస్ పార్టీ అయినా, అన్ని పార్టీలు కూడా బీసీ జేఏసీకి మద్దతు తెలపడం జరిగింది. అయినప్పటికీ మీ యొక్క వైఖరిని మార్చుకొని మీరు ఖచ్చితంగా బీసీలందరినీ ముక్తకంఠంతో ఏకం చేసి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని చెప్పి మా బీసీ రాజ్యాధికార సమితి నుంచి మేము మీకు తెలియపరుస్తున్నాము. అదేవిధంగా మీరు ఒకవేళ మాకు పూర్తిగా నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించడంలో మీరు ఒకవేళ ఇబ్బందులు ఏమైనా సృష్టిస్తే మిమ్మల్ని రాజకీయంగా తిరగనీయమని చెప్పి మేము హెచ్చరిస్తున్నాము. ఖచ్చితంగా ఈ బీసీ రాజ్యాధికార సమితి నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధించేంత వరకు పోరాటం చేస్తుందని చెప్పి తెలియజేస్తున్నాను. మీ వంగ రవి యాదవ్, వరంగల్ జిల్లా అధ్యక్షుడు. జై బీసీ, జై బీసీ, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
అటు పోతా. Okay, right.
Telangana ఈ తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని చెప్పి ఏదైతే కామారెడ్డి డిక్లరేషను కాంగ్రెస్ పార్టీ ప్రకటించిందో అప్పటి నుంచి వాళ్ళు ఈ తెలంగాణలో ఉన్నటువంటి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పి దాన్ని చట్టబద్ధత కోసము ప్రయత్నం చేయడం జరిగింది. కానీ కొంతమంది అగ్రవర్ణ నాయకులు కోర్టుకు వెళ్ళి ఇది చట్టబద్ధత కావద్దని చెప్పి దాని మీద కేసులు వేయడం జరిగింది. తద్వారా బీసీలంతా ముక్తకంఠంతో ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బంద్కు పిలుపునివ్వడం జరిగింది. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషను కల్పించే బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపైన ఉంది. అదేవిధంగా ప్రతిపక్షాలు కూడా దానికి సపోర్ట్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు ప్రతిపక్షాలు కానీ పాలకపక్షాలు కానీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కానీ మేము మీకు మద్దతు ప్రకటిస్తున్నామని చెప్పినట్టే చెప్పి మా జెండా కిందికి రాకుండా వారి యొక్క జెండాలను పట్టుకొని వాళ్ళు ప్రత్యేక బంధులకు పిలుపునివ్వడం జరిగింది. వారు ఎప్పటికి కూడా మారరని చెప్పి అగ్రవర్ణ రాజ్యాల రా అగ్రవర్ణ రాజకీయ నాయకుల కిందనే వాళ్ళు ఉంటారని చెప్పి మేము అనుకుంటున్నాము. ఒకవేళ వాళ్ళలో చిత్తశుద్ధి కనుక ఉన్నట్లయితే మా బీసీ జేఏసీ కిందికి వాళ్ళ జెండాలను తీసుకొచ్చి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించే వరకు వాళ్ళు పోరాటం చేయాలని చెప్పి వాళ్ళను మేము హెచ్చరికలు కూడా జారీ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఏదైతే ఈ తెలంగాణ రాష్ట్రంలో కానీ తర్వాత ఈ భారతదేశంలో కానీ జాతీయ పార్టీలు అయినటువంటి ఈ పార్టీలు కూడా తమ యొక్క అభిప్రాయాన్ని తెలపకుండా తమ ఇష్ట రీతిన మేము వస్తాము, సంతకాలు చేస్తాము, మా బాధ్యత అని చెప్పి చెప్తున్నారే తప్ప ఎవరు కూడా దాన్ని గవర్నర్ దగ్గర ఆమోదించడం కోసం వెళ్ళడం లేదు. నేను ఒకటే ఈ రాజకీయ పార్టీ నాయకుల్ని కోరుకున్న కోరేది ఒకటే, మీరు మీ యొక్క పదవులను తృణపాయంగా వదులుకోండి, రాజీనామాలు చెయ్యండి. అప్పుడే మీరు గ్రామాల్లో పల్లెటూరుల్లో తిరగగలుగుతారు, పట్టణాల్లో తిరగలుగుతారు. లేదంటే మిమ్మల్ని పల్లెటూరుల్లో పట్టణాల్లో తిరగనీయము. మీరు ఇక ముందు కూడా రాజకీయ పదవులు అనుభవించరని చెప్పి మా బీసీ రాజ్యాధికార సమితి ముక్తకంఠంగా తెలియజేస్తుంది. మీరు ఒకవేళ నిజంగానే మీ పదవులను కనుక ఉంచుకోవాలని మీ మనసులో ఉండి మీరు ఆ పదవులపై పాకులాడే వాళ్ళైతే ఖచ్చితంగా మేము చెప్పదలుచుకున్నది ఒక్కటే, మీరు ఎమ్మెల్యే పదవులకు, ఎంపీ పదవులకు, ఎమ్మెల్సీ పదవులకు, మంత్రి పదవులకు ఉండాలని మీ ఉద్దేశంలో ఉంటే పార్లమెంటులో మీరు బిల్లు పెట్టండి, దాంట్లో సంతకాలు చేయండి. లేని ఎడల మిమ్మల్ని ఈ గ్రామంలో తిరగనీయమని చెప్పి మా బీసీ రాజ్యాధికార సమితి నుంచి తెలియజేస్తున్నాం.
ఇవాళ సక్సెస్ అయింది ఏంటంటే ఇవాళ
ఈరోజు స్వచ్ఛందంగా బీసీ యొక్క నాయకులంతా వచ్చి కూడా ప్రతి వాణిజ్య వ్యాపార సంస్థలు బంద్ చేయడం జరిగింది. అదే ప్రభుత్వ అదేవిధంగా ప్రభుత్వ కార్యాలయం కూడా బంద్ చేయడం జరిగింది.
కిందికని
స్వచ్ఛందంగా అందరూ బంద్ చేస్తూ ఉన్నారు,
ఐరిష్ అవుతుంది ఇట్లా ఇట్లా అట్లా.
అందరూ బంద్ చేయడం జరుగుతుంది. కాబట్టి నేను ఆ రాజకీయ నాయకులకి ఒకటే చెప్పదలుచుకున్నాను, మీరు రాజీనామా చేయండి, లేదంటే పార్లమెంట్లో బిల్లు పెట్టండి. ఇదే మా బీసీ రాజ్యాధికార సమితి బీసీ జేఏసీ నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం.
రైట్.
జై బీసీ, జై B C.
జై జై బీసీ, జై జై బీసీ, వర్ధిల్లాలి
Okay
Justice for B C, justice for justice for.
B C, B C.
okay.